అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. వీక్ష మహాశయులందరికీ స్వాగతం, సుస్వాగతం. అల్హమ్దులిల్లాహి వకఫా వసలామున్ అలా ఇబాదిహి అల్లదీన అస్తఫా, అమ్మా బాద్. మనం గత వీడియోతో ఇస్లాం పరిచయం అనేటువంటి ఒక భాగాన్ని అల్హమ్దులిల్లాహ్ అల్లాహ్ కారుణ్యంతో పరిపూర్ణం చేసుకున్నాం. ఈ రోజు నుండి ఇన్షాల్లా ఒక కొత్త అంశాన్ని ప్రారంభించబోతున్నాం. అదే సృష్టి నిర్మాణం. ఈ సృష్టి నిర్మాణం అనేటువంటి అంశంలో మీ అందరినీ కూడా హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. సృష్టి నిర్మాణం మొదటి భాగం, భూమి ఆకాశాల నిర్మాణం గురించి. భూమి ఆకాశాలు కలిసి ఉండగా మేము వాటిని విడదీసిన వైనాన్ని తిరస్కారులు చూడలేదా? ఖురాన్ గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయము ముప్పైవ ఆయత్. రత్ హుర్ రత్హున్ అంటే మూయబడి ఉండడం అని అర్థం. ఫత్ హున్ అంటే తెరవటం, వేరుపరచడం అని అర్థం. ఆదిలో భూమి ఆకాశాలు పరస్పరం కలిసి ఉండేవి. మేము వాటిని వేరుపరిచాము. ఆకాశాలను మేము పైకి లేపాము, భూమిని మాత్రం యథాస్థానంలో ఉంచాము. పైనుంచి కురిసే వర్షపు నీటిని పీల్చి అది పంటల ఉత్పత్తికి అనువైనదిగా రూపొందింది. తరువాత ఆయన పొగ మాదిరిగా ఉన్న ఆకాశం వైపు దృష్టిని మరల్చాడు. మరి దానిని భూమిని ఉద్దేశించి మీకు ఇష్టం ఉన్నా సరే ఇష్టం లేకున్నా సరే ఉనికిలోకి వచ్చేయండి అన్నాడు. మేము ఇష్టపూర్వకంగా వచ్చేశాము అని అవి పలికాయి. ఖురాన్ గ్రంథం నలభై ఒకటవ అధ్యాయము పదకొండవ ఆయత్. ఇది ఉనికిలోకి రావటం అసలు ఎలా జరిగింది అన్నది కూడా వర్ణనాతీతమే. అవి రెండు కూడా అంటే ఆకాశం భూమి అల్లాహ్ ఆజ్ఞాపించిన విధంగానే ఆయన సమక్షంలో అవి హాజరయ్యాయి. మరి కొంతమంది దీనికి చెప్పిన భాష్యం ఈ విధంగా ఉంది. నేను చెప్పినట్లు వినండి అని అల్లాహ్ ఆజ్ఞాపించగానే చిత్తం అంటూ అవి వచ్చేశాయి. అప్పుడు అల్లాహ్ ఆకాశాన్ని ఉద్దేశించి సూర్యచంద్రులను నక్షత్రాలను వెలికితీ అని ఆజ్ఞాపించాడు. భూమితో నదీ నదాలను పండ్లు ఫలాలను వెలికితీ అని ఆదేశించాడు. ఇబ్నే కసీర్లో ఈ వివరణ మీకు కనిపిస్తుంది. మీ వీరి విరువురు మీరిరువురు ఉనికిలోకి రండి అన్న భావం కూడా ఇక్కడ స్పష్టంగా మనకు కనిపిస్తుంది. అంతే, రెండు రోజుల్లో సప్తాకాశాలను చేసేశాడు. ప్రతి ఆకాశంలోనూ తగిన ఆదేశాలతో కూడుకున్న వహీని పంపాడు. ఇంకా మేము సమీప ఆకాశాన్ని అంటే క్రింది ఆకాశాన్ని దీపాలతో ముస్తాబు చేశాము. వాటి ద్వారా దాన్ని సురక్షితమైనదిగా చేశాము. ఇదంతా సర్వాధిక్యుడు జ్ఞాన సంపన్నుడైన అల్లాహ్ యొక్క నియామకం. నలభై ఒకటవ అధ్యాయము పన్నెండవ ఆయతులో ఈ విషయాన్ని మీరు చూడవచ్చు. తరువాత ఆకాశం వైపు ధ్యానాన్ని మరల్చి తగిన రీతిలో సప్తాకాశాలను నిర్మించాడు. ఆయన అన్నీ తెలిసినవాడు. రెండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ ఆయత్. ఆయన ఒకదానిపై ఒకటిగా సప్తాకాశాలను నిర్మించాడు. ఓ చూచేవాడా, నీవు కరుణామయుని సృష్టి ప్రక్రియలో ఎలాంటి అస్తవ్యస్తతను నీవు ఎంత మాత్రము చూడలేవు. కావాలంటే మరోసారి నీ దృష్టిని సారించి చూడు, నీకేమైనా లోపం బీటలు వారినట్లు ఏమైనా కనిపిస్తుందా అని అరవై ఏడవ అధ్యాయం మూడవ ఆయతులో అల్లా ప్రశ్నిస్తున్నాడు. అంటే ఏ లోపం కానీ, ఏ వక్ర రాహిత్యం కానీ, ఏ వంకరతనం కానీ వాటిలో మీకు కనిపించదు. పైగా వాటి మధ్య ఎంతో క్రమబద్ధత, సత్యత, సమానత్వం కనిపిస్తుంది. దీన్ని బట్టి కూడా ఈ సప్తాకాశాల నిర్మాతలు అనేకులు కారని, ఆ నిర్మాత ఒకే ఒక్కడనేటువంటి విషయం ఇక్కడ స్పష్టంగా మనకు తెలుస్తుంది. నిశ్చయంగా మేము భూమికి సమీపంలో ఉన్న ఆకాశాన్ని దీపాలతో అంటే నక్షత్రాలతో ముస్తాబు చేశాము. అరవై ఏడవ అధ్యాయము ఐదవ ఆయతు. మరి ఆకాశాన్ని సురక్షితమైన కప్పుగా చేసింది కూడా మేమే. కానీ ప్రజలు దాని సూచనలపై అంటే పనితనంపై, సృష్టి ప్రక్రియపై బొత్తిగా ధ్యాస కనబరచరు. ఇరవై ఒకటవ అధ్యాయం ముప్పై రెండవ ఆయత్. సఖ్ఫం మహ్ఫూజా అంటే భూమి కొరకు ఓ భద్రతాయుతమైన పైకప్పు. ఏ విధంగానైతే ఒక పందిరి, గుడారు, చావిడి కప్పుగా ఉంటాయో అదేవిధంగా ఆకాశాన్ని సువిశాలమైన కప్పుగా చేశాము. పైగా దాన్ని అత్యంత పటిష్టమైనదిగా, సురక్షితమైనదిగా చేశాము. మిన్ను విరిగి మీద పడుతుందన్న భయం లేకుండా చేశాము. ఇంకా ఆకాశాన్ని మేము మా అంటే ఆయన యొక్క సహ స్వహస్తాలతో నిర్మించాము. నిశ్చయంగా మేము విశాలంగా చేసేవారము. యాభై ఒకటవ అధ్యాయం నలభై ఏడవ ఆయత్. ఆకాశం లాంటి గొప్ప వస్తువునే మేము మా స్వశక్తితో సృష్టించినప్పుడు అంతకంటే గొప్ప వస్తువును సృష్టించిన ఆశ్చర్యమేముంది? ఆకాశం ముందు నుంచే చాలా విశాలంగా ఉంది. అంటే ముందు నుంచే ఆకాశం చాలా విశాలంగా ఉంది. దాన్ని మేము మరింత విశాలంగా చేసినా ఆశ్చర్యపోవలసిన అవసరం లేదు. ఆ శక్తి మాకుంది. లేదా ఆకాశం నుంచి వర్షాన్ని కురిపించి ఉపాధిలో మరింత విస్తృతిని ప్రసాదించే సామర్థ్యం కూడా మాకు ఉంది. ఇక మూలంలోని మూసిఫున్ అనే పదాన్ని ఉస్వున్ శక్తి గలవాడు అన్న అర్థంలో గనక తీసుకున్నట్లయితే ఇలాంటి ఆకాశాలు మరెన్నింటినో చేసే శక్తి కూడా మాలో ఉన్నది. భూమి ఆకాశాలను నిర్మించి మేము అలసిపోలేదు. మా శక్తి సామర్థ్యాలు అంతులేనివి అన్న భావం మనకి ఇక్కడ స్పష్టంగా తెలుస్తుంది. స్తంభాలు లేకుండానే ఆకాశాలను అంతేసి ఎత్తుకు లేపినవాడు అల్లాహ్. దీన్ని మీరు చూస్తూనే ఉన్నారు. మరి ఆయన అర్ష్ సింహాసనంపై ఆసీనుడయ్యాడు. సూర్యచంద్రులను నియంత్రణలో ఉంచినది కూడా ఆయనే. ప్రతి ఒక్కటి నిర్ధారితమైన సమయంలో తిరుగుతుంది. కార్యక్రమాల నిర్వహణ కర్త కూడా ఆయనే. మీరు మీ ప్రభువును కలుసుకునే విషయాన్ని నమ్మగలందుకు ఆయన తన నిదర్శనాలను స్పష్టంగా ఈ విధంగా వివరిస్తున్నాడు. ఖురాన్ గ్రంథం పదమూడవ అధ్యాయము రెండవ ఆయత్. దీని అర్థం ఏమిటంటే సూర్యచంద్రులు అల్లాహ్ అదుపులో ఉన్నాయి. వాటి పరిభ్రమణానికి సంబంధించి అల్లాహ్ నిర్ధారించినటువంటి సమయాన్ని, నియమాలను అవి ఖచ్చితత్వంతో పాటిస్తున్నాయి. ప్రళయ దినం వరకు అవి అలానే నడుస్తూ ఉంటాయి.
ఆయన ఆకాశాలను ఎలాంటి స్తంభాలు లేకుండానే సృష్టించాడు, మీరు దాన్ని చూస్తూనే ఉన్నారు. ముప్పై ఒకటవ అధ్యాయము పదవ ఆయత్ ఖురాన్ గ్రంథం. ఈ వాక్యంలోని తరౌనహ అనే పదం అమదిన్ యొక్క విశేషణంగా భావించబడినట్లయితే అర్థం ఇలా వస్తుంది: మీరు చూడగలిగే స్తంభాలు లేకుండానే ఆకాశాలను సృష్టించాడు అంటే ఆకాశానికి స్తంభాలున్నాయి, కానీ మీరు వాటిని చూడలేరే అనే భావం కూడా మనకి ఇక్కడ కనిపిస్తుంది. అందులో ఒకటి, ఆయనే దాని కప్పును బాగా ఎత్తుగా చేశాడు, మరి దానిని తీర్చిదిద్దాడు. రెండవది, దాని రాత్రిని చీకటిమయంగా చేశాడు, దాని పగటిని వెలుతురుగా బయలుపరిచాడు. మూడవది, తరువాత భూమిని సుగమం చేశాడు, అందులో నుంచి దాని వేళ్లను పచ్చికలను వెలికి తీశాడు, ఇంకా పర్వతాలను స్థిరంగా పాతిపెట్టాడు. డెబ్బై తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిది నుంచి ముప్పై రెండు ఆయతులు. మొదటిది, తీర్చిదిద్దడం లేక సరిదిద్దడం అంటే ఆకాశ మండలంలో ఎలాంటి లోపం కానీ, వక్రత కానీ, బీటలు కానీ, అవరోధాలు కానీ లేకుండా సమతూకం కలదిగా చేయడం అనే అర్థం వస్తుంది. రెండవది అంటే ఆయన పగటిని సూర్యుని ద్వారా వెలుగుమయం చేశాడు. మూడవది, హా మీమ్ సజ్దా సూరాలోని తొమ్మిదవ ఆయతలో కూడా ఈ వివరాలు మనకి కనిపిస్తాయి. భూమి ఆకాశం కంటే ముందే సృజించబడింది, అయితే దీన్ని తీర్చిదిద్దే పని మాత్రం ఆకాశ నిర్మాణం తరువాత జరిగింది. ఈ విషయమే ఇక్కడ చెప్పబడింది. దహాహ అంటే విశాలంగా పరచడం, సుగమం చేయడం, నివాస యోగ్యంగాను మరియు మనుగడకు అనువైనదిగాను మలచడం అనే అర్థం. ఇందు నిమిత్తం ఏ వస్తువులు అవసరమో వాటన్నింటినీ అల్లా భూమిపై సమకూర్చాడు. ఉదాహరణకు నేల నుండి నీళ్లను తీశాడు, పచ్చికను, ఆహారాన్ని ఉత్పన్నం చేశాడు. భూమి కదలకుండా ఉండడానికి పర్వతాలను మేకుల మాదిరిగా పాతిపెట్టాడు. అందులో మనం వివరంగా చూ అంటే ఒకటి, మరి ఆయనే భూమిలో దానిపై నుంచి పర్వతాలను పాతిపెట్టాడు. రెండవది, అందులో శుభాన్ని పొందుపరిచాడు. మూడవది, అందులో నివసించే వారి కొరకు ఆహార పదార్థాలను కూడా తగిన మోతాదులో సమకూర్చాడు. నాలుగవది, ఇదంతా కేవలం నాలుగు రోజుల్లో పూర్తయిపోయింది. ఐదవది, ఇది అడిగే వారికి తగిన విధంగా ఉంది. నలభై ఒకటవ అధ్యాయము పదవ ఆయతు. తరువాతి వివరణ ఇన్షాల్లా తదుపరి భాగంలో మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఇప్పటి వరకు మీ విలువైనటువంటి సమయాన్ని అందించినందుకు హృదయపూర్వక కృతజ్ఞతలు. మళ్ళీ ఇన్షాల్లా కలుసుకుందాం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.